నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం బీబీపూర్ తాండా పరిధిలో ఉన్నటువంటి మాన్సింగ్ బాబా ఆలయం గత 250 సంవత్సరాల నుండి బంజారా కుటుంబీకులు పాడి పంట పశువులు తప్పిపోయినా ఎటువంటి ఆపద వచ్చినా మాన్సింగ్ బాబా దగ్గరికి వచ్చి ఆయనను వేడుకుంటే వారి కష్టాలు నెరవేరుతుండేనని బంజారా వాసులు అపార నమ్మకంతో నాటి నుండి నేటి వరకు మాన్సింగ్ బాబా జయంతిని ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి నాడు బాబా జయంతిని కూడా జరుపుకొని కుల మత భేదాలు లేకుండా ప్రజలందరికీ అన్నదాన ప్రసాదం యజ్ఞ హోమాలు చేసి బాబాను ప్రతి ఏటా పాడి పంట పశువులు ఎల్లవేళలా ప్రజలందరూ సుఖంగా ఉండాలని బంజారా కుల పెద్దలు ఆయన జయంతిని ఘనంగా జరుపుకుంటారు. కార్యక్రమంలో భాగంగా మాన్సింగ్ బాబా దేవాలయ కమిటీ సభ్యులు, అధ్యక్షులు సుందర్ సింగ్, కోశాధికారి నూర్ సింగ్, members B Jagadish, B Raghu, B Laxman, Ramesh Bhattu, Bhagwat Sudam, Badavath Mohan, Vasant Naik, Ganesh Naik, Karbari Ashok, Lachiram Karbari, గ్రామ పెద్ద మనిషి రామ్సింగ్ నాయక్, జరపల రవి తదితరులు పాల్గొని మాన్సింగ్ బాబా జయంతిని ఘనంగా జరుపుకున్నారు.